అందరికీ నమస్కారం. మనకి రోడ్ సేఫ్టీలో భాగంగా కొత్తగా పోలీస్ డిపార్ట్మెంటు విధించే జరిమానాలు మొత్తం అనేది పెరిగింది. ప్రతి ఒక్కరూ గమనించి రోడ్డు నియమాలను పాటించి సేఫ్గా గమ్యస్థానాలకు చేరుకోవాలని, పోలీసు వారు విధించే జరిమానాలకు గురి కావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. మనకి మార్చి ఒకటి నుంచి జరిమానాలు విధించే యొక్క అమౌంట్ మొత్తం అనేది పెరిగింది. హెల్మెట్ ధరించకపోతే థౌజండ్ రూపీస్ రైడర్ కానీ పిలియన్ రైడర్ గారు ఇద్దరు లేకపోయినా ఇద్దరికి కూడా వెయ్యి వెయ్యి రెండు వేల రూపాయలు విధించడం జరుగుతుంది. డ్రైవింగ్ లైసెన్స్ని మూడు నెలల పాటు సస్పెన్షన్కి ఆర్టీఓకి పెట్టడం జరుగుతుంది. లైసెన్స్ లేకపోతే అదనంగా ఐదు వేల రూపాయలు జరిమానా పడడం జరుగుతుంది. అదేవిధంగా లైసెన్స్ లేని వ్యక్తులకు వాహనం ఇస్తే కూడా ఐదు వేల రూపాయలు జరిమానా పడుతుంది. ఒకవేళ ప్రమాదం ఏదైనా జరిగిందంటే లైసెన్స్ లేని వ్యక్తికి వాహనం ఇచ్చినట్లయితే యజమానికి కూడా కేసులో ముద్దాయి అవుతారు, వాళ్ళకి కోర్టులో శిక్ష పడే అవకాశం ఉంటుంది, జరిమానా కూడా పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోడ్ సేఫ్టీలో భాగంగా పాటించాల్సినటువంటి నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా పాటించాలి. ఆర్సీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ లేకపోయినా వెయ్యి రూపాయలు, ఇన్సూరెన్స్ లేకపోతే మొదటిసారి అయితే రెండు వేల రూపాయలు, సెకండ్ టైం పట్టుబడితే నాలుగు వేల రూపాయలు. అదేవిధంగా సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే మొదటిసారికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసు, రెండోసారి పట్టుబడితే మూడు సంవత్సరాల లోపల పదివేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. ఈ జరిమానాలు మొత్తం అనేది పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం కోసం కాదు, ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యే దానికోసము వాళ్ళలో అంత అవగాహన కార్యక్రమాలు కనిపిస్తు కల్పిస్తున్నప్పటికీ పబ్లిక్లో చాలా కొద్ది మంది మాత్రమే ఫాలో అవుతున్నారు. ఫాలో అయ్యే వాళ్లకు మా యొక్క ధన్యవాదాలు. ఫాలో అవ్వని వాళ్ళకి మా వైపు నుంచి జరిమానాలు ఉంటాయి, అవి పెద్ద మొత్తంలో ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ర్యాష్ డ్రైవింగ్ లాంటిది ఎక్కువగా కనబడుతుంది. త్రిబుల్ రైడింగ్కి థౌజండ్ రూపీస్ జరిమానా, లైసెన్స్ లేకపోతే ఐదు వేల రూపాయలు అదనంగా, మరియు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ సస్పెన్షన్కి పెట్టడం ఇలా జరుగుతుంది. Drunk and drive, rash driving, అదేవిధంగా ఎమర్జెన్సీ వాహనాలకు గనక దారి ఇవ్వకుండా అబ్స్ట్రక్షన్ కనుక కల్పించినట్లయితే వారికి పదివేల రూపాయలు జరిమానా విధించడంతో పాటు మూడు నెలల పాటు డ్రైవింగ్ లైసెన్స్ సస్పెన్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రోడ్డు నిబంధనలు పాటించి సేఫ్గా గమ్యస్థానాలు చేరాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
Welcome to A N T V A P. Chittoor జిల్లా వికోట మండలం వికోటలో Ashwath Narayana A N T V A P YouTube channel అయితే ప్రారంభించేశారు. సో మీ అందరూ తప్పకుండా ఏఎన్టీవీ ఏపీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ఏఎన్టీవీ ఏపీ వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాను, చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా, అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలి అంటే యూట్యూబ్లో ఏఎన్టీవీ ఏపీ ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
And thank you for watching A N T V A P.